ఇవాళ సాయంత్రం మీరిద్దరూ శరత్ సంఘంలో సినిమా కడతారు.
సినిమాకా?
రవి కోపం వస్తుంది వల్లభరావు.
ఆ విషయం నేను చూసుకుంటాను కదమ్మా. రవిబాబు బైక్ ఇక్కడికి వస్తేనే కదా కోపం వస్తుంది. కోపం రాకుండా ఉండటానికి మోటార్ సైకిలే రాకుండా చేస్తా.
అంటే మమ్మల్ని సినిమాకి పంపించి ఆ మాట సరోజకి చెప్తాం అనమాట.
ఎవరి సంగతి నువ్వు చెప్పేది?
అరే రే రే, చెప్పేశానా? ఇంకా నయం. చిట్టిబాబు గారు ప్రేమ గారు కలిసి సినిమాకి ఎడుతున్నారని వివరంగా చెప్పాను కాదు.
వాళ్ళిద్దరు సినిమాకి వెళ్తున్నారా?
అయ్యయ్యో, ఇది చెప్పేశానా? పోన్లేండి. సాయంత్రం 6 గంటల ఆటకెడుతున్నారని, ఆఫీసులో 5ంటికే బయలుదేరతారని చెప్పినట్టు లేను. కొంత నయం.
ఆయన మరీ ఇంతకు తెగించారంటే నేను నమ్మలేకపోతున్నానయ్యా.
మిమ్మల్ని చూస్తే జాలనిపించి చెప్పానే తప్ప మీ కాపరంలో కలతలు రేపాలని కాదమ్మా. ఇంతెందుకు, సరిగ్గా సాయంత్రం 5ంటికి మా ఆఫీస్ దగ్గరికి రండి, మీరే కళ్ళారా చూద్దురు గాని. పక్కా ఆఫీస్ వాచ్మెన్ ఎలా పిలుస్తున్నాడా నేను?
అలాగా?
వెళ్ళు. వచ్చారా? ఆఫీస్ టైం అయిపోయింది, 2 నిమిషాల్లో వచ్చేస్తారు. అలా పక్కన నిలబడండి అమ్మా.
ఏంటి సార్, గాలిపోయిందా? అయ్యో అయ్యో, నన్ను కొడతారేంటండి?
నా టైర్లో గాలిపోయింది, నీ టైర్లు బాగున్నా అందుకని.
అయ్యో అయ్యో.
వెయిట్ చేస్తున్నట్టున్నారు. వెళ్ళి రిక్షా తీసుకురామంటారు ఏమిటి? దోవలో మిమ్మల్ని దింపేసి నేను అలా వెళ్ళిపోతాను.
అక్కర్లేదండి, thanks.
ఓ అలాగే. ఇదిగో అక్కడేం పనయ్యా మీకు, రండి.
హలో, ఎంతసేపు వెయిట్ చేస్తారు? నేను డ్రాప్ చేస్తాను రండి. కమాన్.
Thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.